Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 5 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అలాగే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా ఈ ఆగస్టు మొదటి వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. గుజరాత్, కేరళ దగ్గర ఒక ద్రోణి అయితే ఉంది. అరేబియా సముద్రంలో తుఫాను సుడి అయితే ఏర్పడింది. దీని ప్రభావంతోనే వచ్చే 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, ఏలూరు, కోనసీమ, ఎన్టీఆర్, తిరుపతి, కర్నూలు, చిత్తూరు, శ్రీ సత్యసాయి, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే పశ్చిమ గోదావరి, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చే 5 రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఇంకా తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, జనగాం, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ములుగు, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, జోగులాంబ గద్వాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపింది.